మాయా బంగారు నాణాల పెట్టె. ఒక ఊరిలో చంద్రయ్య అనే పేదరైతు ఉండేవాడు. అతడు పేదవాడైనా చాలా నిజాయితీపరుడు, కష్టపడి పనిచేసే తత్వం కలవాడు. అయినా అతడిని పరీక్షించడానికి కాబోలు విధి ఎప్పుడూ కష్టాలు పాలు చేస్తూ ఉండేది. అతడికి కష్టం వచ్చిన ప్రతిసారీ అదే ఊరిలో ఉండే కనకయ్య అనే వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర అప్పు చేస్తూ ఉండేవాడు. కనకయ్య పరమ పిసినారి. ఒక్క పైసా కూడా చెయ్యి జారనిచ్చేవాడు కాదు. పైగా తను అప్పులిచ్చిన వాళ్ళ దగ్గర రకరకాల వడ్డీల పేర్లు చెప్పి అంతకు 4-5 రెట్లు సొమ్ము వసూలు చేసేవాడు. ఒకనాడు అప్పుల ఊబిలోంచి ఎలా బయటపడాలో తెలియక దిగాలుగా పంట పనులు చేస్తున్న చంద్రయ్య, దేవుడా, నా కష్టాలను తీర్చే మార్గం చూపవా అని ప్రార్థించాడు. కొంతసేపటికి పొలంలో అకస్మాత్తుగా అతని కాలికి ఏదో తగిలినట్లు అనిపించి చూస్తే చిన్న పెట్టె దొరికింది. ఆ పెట్టెను చంద్రయ్య చేతిలోకి తీసుకోగానే అంతలోనే దేవత ప్రత్యక్షమైంది.
చంద్రయ్య, అది ఒక మాయా బంగారు నాణాల పెట్టె. ఆ పెట్టెలో నీకొక బంగారు నాణం దొరుకుతుంది. దాన్ని తీస్తే ఇంకొకటి దొరుకుతుంది. చెయ్యి పెట్టిన ప్రతిసారి ఒకటి తప్పకుండా దొరుకుతుంది. నీకు కావలసినన్ని బంగారు నాణాలు తీసుకున్నాక ఆ పెట్టెని నదిలో పారేయి. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకో, పెట్టెని నదిలో పాడేశాక మాత్రమే నువ్వు డబ్బును ఖర్చు చెయ్యాలి. అలా కాక పెట్టెని నదిలో పాడేయకుండా నీవు మధ్యలో ఖర్చు చేస్తే పెట్టెతో పాటు నువ్వు తీసిన డబ్బు మొత్తం మాయమైపోతుంది
అని చెప్పి అదృశ్యమైపోయింది దేవత. తన కష్టాలు తీర్చే ఆ పెట్టెను తీసుకుని ఆనందంగా ఇంటికి చేరాడు చంద్రయ్య. అయితే ఆ నోటా ఈ నోటా దేవత ప్రసాదించిన బంగారు నాణాలు కురిపించే పెట్టె గురించి తెలుసుకున్న కనకయ్యలో ఆశ మొదలైంది. ఎలాగైనా దాన్ని చేజిక్కించుకోవాలని చంద్రయ్యను కలిసి ఇలా అన్నాడు. ఆ పెట్టెను నాకిస్తే నీకు 50,000 వరహాలు ఇస్తాను. అయ్యా, నాకు మరీ అంత అత్యాశ లేదు. మీ దగ్గర అప్పుగా తీసుకున్న 500 వరహాలు పోను, నాకు మరో 500 వరహాలు ఇచ్చి ఈ పెట్టెను తీసుకుని వెళ్ళండి. నేను ఆ సొమ్ముతో కష్టపడి మళ్లీ నిలదొక్కుంటాను అన్నాడు నిజాయితీగా చంద్రయ్య. తను ఇస్తానన్న డబ్బును కాదని చాలా తక్కువతో సరిపెట్టుకున్న అతడిని ఓ పిచ్చివాడిలా చూసి 500 వరహాలు చెల్లించి ఆ పెట్టెను దక్కించుకున్నాడు కనకయ్య. ఆ పెట్టెను ఇస్తూ దేవత చెప్పిన నియమాలన్నీ కూడా వివరించాడు చంద్రయ్య. వడ్డీ వ్యాపారి కనకయ్య పరమ ఆనందంతో ఆ పెట్టెను ఇంటికి తీసుకుని వెళ్లి ఆ రాత్రంతా పెట్టెలో నుంచి బంగారు నాణాలు తీసి ఒక పెద్ద సంచి నిండా నింపాడు.
ఆ మర్నాడు కూడా తిండి నిద్ర మానేసి మరీ నాణాలు తీసి మరో పెద్ద గోనెసంచి నింపాడు. ఏమైనా తినడానికి కూర్చున్నా నిద్రపోయినా సమయం వృధా అవుతుందని అలా వారం రోజుల పాటు ఏమీ తినకుండా తాగకుండా నిద్రపోకుండా గడిపేస్తూ దాదాపుగా 10 గోనె సంచుల నాణాలను కూడబెట్టాడు. అప్పటికీ ఆశ తీరలేదు. ఇంటిని మొత్తం బంగారు నాణాలతో నింపేయాలని చేస్తున్న పనిని ఆపలేదు. తన దురాశకు ఫలితంగా బాగా నీరసించిపోయి చివరకు ఒకరోజు అతడు అనారోగ్యంతో మంచాన పడ్డాడు. తనను తాను కాపాడుకునే కంగారులో నియమాన్ని మరిచి బంగారు నాణాలను కూడా అమ్మేశాడు. ఇంకేం, దేవత ఇచ్చిన మాయా బంగారు నాణాల పెట్టెతో పాటు అతడు అంతవరకు పోగు చేసుకున్న నాణాలు కూడా మాయమైపోయాయి. దాంతో కనకయ్య సంపాదించిన సొమ్ము పోయి అనారోగ్యం పాలై లబోదిబోమని ఏడవసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, దురాశ దుఃఖానికి చేటు. మాయా రెక్కల గుర్రం. అనగనగా రామాపురం అనే ఊర్లో చంద్రయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. తనకు ఉన్నంతలో ఎదుటివారికి సహాయం చేయడమే తప్ప ఎవరికీ ఎటువంటి ఆపద తలపెట్టేవాడు కాదు. అతనికి ఉన్న కొద్దిపాటి భూమిలో చెరుకు పంటను సాగు చేసేవాడు. గత ఏడాది కంటే ఈ ఏడు పంట బాగా పండింది. పైగా చెరుకు గడ్డలు కూడా చాలా తీయగా ఉన్నాయి. తొందరలోనే పంటను అమ్మి కొద్దో గొప్ప వెనకేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు. ఒకనాడు చేను దగ్గరకు వచ్చిన చంద్రయ్యకు కొన్ని చెరుకు గడలు మాయం కావడం కనిపించింది.
చాలా తీయగా ఉన్నాయని ఎవరో నాలుగు గడలు తీసుకుని వెళ్ళి ఉంటారులే. నన్ను అడిగితే మాత్రం ఇవ్వకపోదునే ఏంటి? నా చెరుకు వాళ్ళ మనసునైనా తీపి చేయనియ్యి.
అని ఆనందపడ్డాడు. మరునాడు చేను దగ్గరకు వచ్చిన చంద్రయ్యకు మళ్లీ పంటలో కొంత భాగం మాయం కావడం కనిపించింది.
ఏమైంది? ఎందుకు కొంత భాగం దొంగతనానికి గురైంది? నాకా ఇక్కడ అంటూ ఎవరూ శత్రువులు లేరు. ఒకవేళ ఎవరైనా బయట ఆకతాయిలు పనా
అనే ఆలోచనలో పడ్డాడు. అలా చెరుకు పంట రోజు కొద్ది కొద్దిగా తరిగిపోతూ చేనులో చివరికి సగమే మిగిలింది. ఇక ఆలస్యం చేస్తే ఆ ఉన్నది కూడా దక్కదని భయపడిన చంద్రయ్య ఆ దొంగ ఎవరో కనిపెట్టాలని ఆ రోజు రాత్రికి అక్కడే కాపలా కాశాడు. కొంత సమయం తరువాత ఆకాశంలోంచి ఎగురుకుంటూ వచ్చిన మాయా రెక్కల గుర్రం చెరుకు పొలంలో దిగింది. అది తెల్ల రంగులో మెరిసిపోతూ ఉంది. దాన్ని చూస్తూనే చంద్రయ్య ఆశ్చర్యపోయాడు.
ఓహో, నువ్వా? రోజూ నా పంటను మాయం చేస్తున్నది. ఈరోజు నిన్ను ఎలాగైనా పట్టుకుని చెట్టు కట్టేస్తాను.
దర్జాగా తీయటి చెరుకును లొట్టలేసుకుంటూ తినసాగిందా రెక్కల గుర్రం. దాన్ని బంధించడానికి చంద్రయ్య చాటుగా వెనుక నుంచి వెళ్ళాడు. అతడి రాకను గమనించిన గుర్రం వేగంగా గాలిలోకి లేచింది. అంతే, ఒక్కసారిగా దాని తోకను పట్టుకున్నాడు. దానితో పాటే ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అలా ఆకాశంలో గుర్రంతో పాటే దాని తోక పట్టుకుని ప్రయాణించిన చంద్రయ్య మాయాలోకం చేరుకున్నాడు. అదొక అందమైన లోకం. అక్కడంతా తెల్లటి మంచుతో మెరిసిపోతూ ఉంది. ఆ ప్రదేశాన్ని చూసి అబ్బురపడ్డాడు.
అక్కడొక మామిడి చెట్టు కనిపించింది. ఆ చెట్టుకు మొత్తం బంగారు మామిడి పండ్లే. వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రెక్కల గుర్రం ఇలా అన్నది.
చంద్రయ్య, ఆ బంగారు మామిడి పండ్లు కొన్ని కోసుకో. నీ కూడా ఇంటికి తీసుకుని వెళ్ళు. నీకిక ఏ లోటు ఉండదు.
వద్దు వద్దు, నాకు ఎలాంటి అత్యాశ లేదు. పైగా దొంగతనం చేయడం తప్పు. ఆ విషయం నీకు చెప్పాలనే నీ వెంట వచ్చాను.
సభాష్ చంద్రయ్య, సభాష్. నీవు చాలా గొప్పవాడవు. నీవు నా మెప్పు పొందావు. మా లోకంలో బంగారం, వజ్ర వైఢూర్యాలు లాంటి విలువైనవి ఎన్నో ఉన్నాయి. కానీ ఏం లాభం? ఆకలి తీర్చే ఆహారం లేదు. అందుకే నేను అక్కడికి వచ్చి నీ తీయనైన చెరుకును తిన్నాను. మీ లోకంలో ఎంతో ఇష్టంగా తినడానికి పంచభక్ష పరమాన్నాలున్నా అందరూ వాటిపై కంటే ఇలాంటి విలువైన వాటికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అయితే నీవు అందరిలా అత్యాశకు పోకుండా నీ మంచి గుణాన్ని చాటుకున్నావు. కాదనకుండా నేనిచ్చే వీటిని తీసుకో. నీ మంచితనం ముందు ఈ కానుకలు కూడా చాలా తక్కువే చంద్రయ్య.
అని బుట్ట నిండుగా బంగారు మామిడి పండ్లు ఇచ్చింది. తిరిగి ఈ లోకానికి తీసుకొచ్చి దింపింది మాయా రెక్కల గుర్రం. అందుకే పెద్దలు చెప్తారు, మంచి గుణం కలిగిన వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. పిల్లి ఎలుక నీతి కథ. ఒకానొక అడవిలోని ఓ పెద్ద చెట్టు కింద ఉన్న కలుగులో ఎలుక ఒకటి జీవిస్తూ ఉండేది. అదే చెట్టు మీద పిల్లి తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది. పిల్లి ఎలుక బద్ధశత్రువులు కనుక ఆ పిల్లి చెట్టు దిగే సమయానికి ఎలుక వేగంగా కలుగులోకి వెళ్ళిపోయి తనను తాను కాపాడుకునేది. రోజూ ఓ వేటగాడు రాత్రిపూట అడవికి వచ్చి ఆ చెట్టు దగ్గర జంతువుల కోసం వల పన్ని వెళ్ళేవాడు. రాత్రివేళ జంతువులు చిక్కుకుంటాయి కాబట్టి ఉదయాన్నే వచ్చి వాటిని తీసుకుని పోయేవాడు. అనుకోకుండా ఒకనాడు ఆ పిల్లి అతను పన్నిన వలలో చిక్కుకుంది. ఎక్కడైనా పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అంటారు. కానీ ఇక్కడ పిల్లి వలలో చిక్కుకుపోవడంతో ఎలుక కలుగులోంచి బయటకు వచ్చి దాని చుట్టూ నిర్భయంగా స్వేచ్ఛగా తిరగసాగింది. ఆహారం కోసం అన్వేషిస్తున్న ఎలుకకు కొద్ది దూరంలోనే ముంగిస కనిపించడంతో దాని గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. అది ఎలుకను మింగేయడానికి సిద్ధంగా ఉంది. ఎలుకకి ఏం చేయాలో పాలుపోలేదు. అపాయంలో ఉన్న ఆ ఎలుకకి చటుక్కున ఓ ఉపాయం తట్టింది. వెంటనే వలలో ఉన్న పిల్లి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నది.
ఈ వలను కొరికి నిన్ను నేను రక్షిస్తాను. దీనికి బదులుగా నువ్వు నన్ను ఆ ముంగిస బారి నుంచి కాపాడతావా?
ప్రాణాలపై ఆశలేని పిల్లికి కొండంత ధైర్యం వచ్చినట్టయి వెంటనే సరేనంది.
దీంతో ఎలుక నిర్భయంగా వల లోపలికి వెళ్లి పిల్లి పక్కన కూర్చుంది. పిల్లి దగ్గర ఉన్న ఎలుకను పట్టుకునే ధైర్యం లేక ముంగిస అక్కడ నుండి నెమ్మదిగా జారుకుంది. అది అక్కడ నుండి వెళ్ళిపోగానే ఎలుక వలలోంచి బయటపడింది.
నీ ప్రాణాలను రక్షించాను కదా, మరి తొందరగా వచ్చి ఈ వలను కొరికి నన్ను బయటపడేయి.
నీలాంటి బలవంతులకు సహాయం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. ఇప్పుడే నిన్ను బయటకు తీసుకొస్తే నువ్వు నన్ను తినేయవని నమ్మకం ఏంటి? అందుకే ఆ వేటగాడు వచ్చే సమయానికి నిన్ను విడిపిస్తాను.
చెప్పినట్టుగానే మర్నాడు ఉదయం వేటగాడు వచ్చే సమయానికి కాస్త ముందుగా వలని కొరికేసింది. వేటగాడు వస్తున్నాడన్న తొందరలో పిల్లి గబుక్కున చెట్టు మీదకు చేరుకుంది. ఇటు ఎలుక తన కలుగులోకి దూరిపోయింది. చెట్టు క్రిందకి చేరుకున్న వేటగాడు కొరికి ఉన్న వలను చూసి తన ప్రయత్నం వృధా కావడంతో బాధతో వెనుదిరిగాడు. వేటగాడు వెళ్ళిపోగానే పిల్లి కిందకు చూస్తూ,
మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. ఇక నుంచి మనమిద్దరం మంచి స్నేహితులుగా ఉందాం
అని ప్రతిపాదించింది. దానికి ఎలుక నవ్వుతూ,
ఈ రోజుల్లో అంతా బాగానే ఉన్నా మిత్రుడు ఎప్పుడు శత్రువుగా మారతాడో, శత్రువు ఎప్పుడు మిత్రుడవుతాడో చెప్పడం కష్టం. అలాంటిది సహజ శత్రువులమైన మన మధ్య స్నేహం ఎలా పొసుగుతుంది? ఇప్పుడు ఏదో నీకు సాయం చేశానన్న కృతజ్ఞతతో నాతో స్నేహం చేయవచ్చు. కానీ ఏదో ఒక రోజు ఆకలి మీద ఉన్న నీకు నన్ను చంపి తినాలన్న ఆలోచన రాకపోదు. శత్రువులతో అవసరార్థం స్నేహం చేసినా దాన్ని విడిచిపెట్టకపోతే ఎప్పటికైనా ఆపద తప్పదు. నువ్వు నన్ను రక్షించావు, బదులుగా నేను నిన్ను రక్షించాను. మన బంధం ఎక్కడితో చెల్లు
అంటూ కలుగులోకి దూరిపోయింది. తన మనసులో ఏ ఆలోచన అయితే ఉందో అదే ఖచ్చితంగా ఎలుక చెప్పడంతో పిల్లి మొహం వాడిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అపకారికి ఉపకారం చేయవచ్చు, కానీ తెలిసి తెలిసి వారితో స్నేహం చేయకూడదు.